భయం అంటే ఏమిటి? మనం ఎందుకు భయపడతాం? ఈ ప్రశ్నలకు భయపడకుండా చర్చించుకుంటే భయం పోతుంది. చిన్నప్పుడు పెద్దవాళ్లకు భయపడటం, తప్పు చేస్తే శిక్ష పడుతుందని భయపడటం వంటివి మామూలే. పెద్ద బాలశిక్షలో సప్త భయాలుంటాయి. అవన్నీ తెలిసిన భయాలు, కారణాలు తెలిసిన భయాలు కొన్ని, అసలు ఎందుకు భయపడుతున్నామో తెలియని భయాలు కొన్ని, పలానా విధంగా ఉంటే భయంకరం అనుకోవడం వలన కలిగే భయాలు కొన్ని, ఆది మానవుడు కాలం నుండి ఉన్నవి కొన్ని, ఆధునిక మానవులకే తెలిసిన భయాలు. తెలిసిన భయాలకు పరిస్థితి గమనించి పరిష్కారం చెప్పుకోవచ్చు. మరి తెలియని భయాలకు అలా కాదు. అవి పలానా కారణం వల్ల కలిగాయని ఎవరూ చెప్పరు. భయం అనేది ఒక మానసిక వేదన. భయంతో ఏ పని చేయలేము. భయం ఆందోళనకు మూల కారణం. ఏదో సినిమాలో చెప్పినట్లు ధైర్యం క్యాన్సర్ ఉన్నవాడిని కూడా బ్రతికిస్తుంది. భయం అల్సర్ ఉన్నవాడిని కూడా చంపేస్తుంది. జీవితంలో కష్టసుఖాలు సహజం. ప్రతి చిన్న విషయానికి భయపడితే జీవితంలో ముందుకెళ్లలేము. భయం పిల్లలకు, పెద్దలకు వయసుతోనే సంబంధం లేకుండా అందరికీ ఉంటుంది. పిల్లలకు స్కూల్కి వెళ్ళాలంటే భయం, పెద్దవారికి జీతం సరిపోక కుటుంబాన్ని ఎలా పోషించాలనే భయం, అనారోగ్యంగా ఉంటే భయం, ప్రయాణాలు చేయాలంటే భయం, వ్యాపారంలో పార్ట్నర్స్ మోసం చేస్తారనే భయం. ఇలా ప్రతి చిన్న విషయానికి భయపడి జీవితంలో ముందుకెళ్లలేని వారు చాలామంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు రేపు మంగళవారం ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకున్న అన్ని రకాల భయాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. పంచభూతాలను తన వశం చేసుకున్న పరమాత్ముడు ఆంజనేయుడు. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకుడిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు ఆంజనేయుడు. హనుమంతుడు, మారుతి, అంజనీపుత్రుడు వంటి పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. చివరకు దెయ్యాలు, భూతాలు లాంటి భయాలు, భ్రమలకు గురైనప్పుడు హనుమంతుని నామం తలుచుకుంటే సత్వర ఫలితం ఉంటుంది. ఆంజనేయుని స్మరిస్తే మనకు ఏ చింతలు, సమస్యలు ఉండవు. ధైర్యంగా, శాంతంగా ఉంటుంది. కాబట్టి భయాలను పోగొట్టే ఆంజనేయుడి ఆయుధమైన గదను మీరు చిన్న లాకెట్ లాగా తయారు చేయించుకుని మంచి తిథి కలిగిన మంగళవారం రోజున ఆంజనేయుడి గుడికి వెళ్ళి మీరు చేయించుకున్న గదను స్వామి పాదాల వద్ద ఉంచి మీకున్న భయాలన్నీ తొలగిపోవాలని సంకల్పం చేసుకుని ఆ గదను ఒక ఎర్రటి దారంతో మెడలో వేసుకోవాలి. మంగళవారం రోజు ఇలా చేయడం వలన మీ భయాలన్నీ తొలగిపోతాయి.
కావున మీరు కూడా రేపు మంగళవారం ఇప్పుడు మనం చెప్పిన విధంగా చేయటం వలన మీ భయాలు బాధలన్నీ తొలగిపోయి జీవితంలో ధైర్యంగా ముందుకు వెళ్తారు. అన్నింటా విజయాలు కలిగి అష్టైశ్వర్యాలు పొంది ఆనందంగా ఉంటారు.
మర్చిపోవద్దు.